Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
అమ్మ, ఇక అందరం అంటే చిన్న పెద్ద అనే తేడా లేదు. మరి లక్ష్మీ అమ్మవారు లేకపోతే మనం లేము. ఏ పని ముందుకెళ్ళాలి అన్నా కానీ లక్ష్మీదేవి కటాక్షం అనేది ఉండాలి. మరి లక్ష్మీదేవి అమ్మవారి అలంకరణ ఎలా ఉండాలి? అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు ఏంటి?
లక్ష్మి అనగానే చక్కటి కళకి సూచన. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత భవ సర్వదా. లక్ష్మీదేవి మీద కోకొల్లలైనటువంటి స్తోత్రాలు ఉన్నాయి. లక్ష్మి అనగానే ఒక ఐశ్వర్యం, ఒక కళ,
చక్కగా ఎవరైనా మంచిగా కనిపించినా లక్ష్మీదేవిలో ఉన్నావు, చక్కగా లక్ష్మీ కళ్ళు ఉంది నీళ్ళు అని చెప్తూ ఉంటారు.
లక్ష్మీదేవిలో ఒక కళ, ఒక ఐశ్వర్యం, ఇవన్నీ కూడా లక్ష్మికి ప్రతీకలు. ఇటువంటి లక్ష్మీ అమ్మవారు పార్వతీదేవి, లక్ష్మి, సరస్వతి ఈ ముగ్గురిని మనము త్రిమూర్తులు, త్రిశక్తులుగా వర్ణించుకుంటూ ఉంటాము.
అవును.
అంటే శక్తి స్వరూపిణి పార్వతి, శాంత స్వరూపిణి సరస్వతి, అలాగే అంత భోగభాగ్యాలు ఇచ్చి ఐశ్వర్యప్రదమైనది లక్ష్మి అని త్రిశక్తుల మూల రూపిణి అమ్మే. అయితే ఈ అమ్మ నుంచే ఆవిర్భవించింది లక్ష్మీ అమ్మవారు కూడా, విష్ణుమూర్తికి ఇచ్చేసింది. అయితే ఈవిడ అయోనిజ కదా, అమ్మవారి యొక్క శరీరంలోంచి ఒక అంతర్భాగంగా ఆవిర్భవించింది లక్ష్మీ అమ్మవారు. అలాగే పాల సముద్రాన్ని చిలికినప్పుడు మందరగిరి పర్వతాన్ని కవ్వంగా చేసుకుని, వాసుకిని తాడుగా చేసుకుని మందరగిరి పర్వతాన్ని చిలికినప్పుడు అక్కడ దగ్గర నుంచి దేవదానవులందరూ చిలికారు. చిలికినప్పుడు ఈ లక్ష్మీదేవి పాల సముద్రంలోంచి కూడా ఉద్భవించింది. ఉచ్చైశ్రవం వచ్చింది, ఐరావతం వచ్చింది, కామధేను వచ్చింది, కల్పవృక్షం వచ్చింది, చంద్రుడు వచ్చారు, అమృతం వచ్చింది. ఇలా వీటన్నిటితో పాటు అందుకనే చూడండి, కామధేనువు అంటే లక్ష్మితో సమానం అని చెప్తాం. కల్పవృక్షము అని అంటే కోరిన కోరికలన్నీ తీర్చేటటువంటి ఒక చల్లని చెట్టు.
అవును.
ఆ చెట్టునే మనం దేవతగా కల్పవృక్షం రా అంటాం. ఎవరైనా అడిగిన వాళ్ళకి అడిగినట్టుగా దానాలు ఇస్తుంటే ఒక పెద్ద కల్పవృక్షం రా ఆయన అని చెప్తూ ఉంటాం. అలాగే అమృతం, అమృతం తాగి దేవతలు అమరులయ్యారు కదా, అంటే ఇంకా వాళ్ళకి మరణం లేని విధంగా తయారయ్యారు కదా. అలాగా ఈ అమ్మవారితో పాటు ఇవన్నీ పుట్టాయి కాబట్టి వీటన్నిటికీ కూడా ఆ చల్లని గుణం ఉంది, అంత అమృతత్వం ఉందన్నమాట వీటన్నిటికీ కూడా. అంత అద్భుతమైనటువంటి అమ్మ మన లక్ష్మీ అమ్మవారు. అలాగే వైకుంఠంలో అమ్మవారి యొక్క వైభవం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. మన ఇంట్లో కూడా ఇలాంటి వైభవాలు ఉంటే ఆ ఇల్లు లక్ష్మీ కళతో ఉంటుంది అని చెప్తాం. అలాంటి వ్యక్తుల యొక్క మొహాలు కూడా మనకి లక్ష్మీ కళ తాండవిస్తున్నట్టుగా ఉందండి, వాళ్ళ ఇల్లు ఇంకెంత భోగంగా ఉంటుందో అని చెప్పుకుంటూ ఉంటాం. అంటే లక్ష్మి అనగానే ఒక సిరి సంపదలు, ఒక భోగభాగ్యాలు, వీటన్నిటికీ ఒక ప్రతీకగా లక్ష్మీ అమ్మవారిని చెప్పుకుంటాము. మనిషికి ఏ కోరిక తీరాలన్నా, మనిషిలో సత్తువ కలగాలన్నా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. ఈ లక్ష్మీ అనుగ్రహం ఉంటేనే ఆ మనిషి మనగలుగుతాడు సమాజంలో మంచిగా, లేకపోతే ఏ పని చేయలేడు కదా. ఒక మనిషికి అన్నం తినాలన్నా ఈ రోజుల్లో ఆహార పదార్థాలన్నీ కొనుక్కొని తినాల్సిందే, బట్టలు కట్టుకోవాలన్నా వస్త్రాలు కొనుక్కోవాల్సిందే, ఏదన్నా చదువుకోవాలన్నా ధనము కావాల్సిందే. ముఖ్యంగా ధనానికి చాలా చాలా ప్రాముఖ్యత ఉంది ఇప్పుడున్న రోజుల్లో. ఈ ధనానికి ప్రతీకగా మనం ఏ దేవతను ఆరాధిస్తామంటే ధనలక్ష్మిని ఆరాధిస్తాం, లేదా గజలక్ష్మిని ఆరాధిస్తాం. గజలక్ష్మి కూడా అంతే, ధనానికి ప్రతీక. గజలక్ష్మి కూర్చుని చక్కగా అభయముద్ర వేసుకొని కూర్చుని ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అంటే ధనం రూపంలో కాసుల్ని ఇచ్చినట్టుగా మనం ఆ ముద్రని చిత్రపటాలలో చిత్రించుకుంటూ ఉంటాం. వెనకాల రెండు ఏనుగులు అమ్మవారిని నీళ్లతో అభిషేకం చేస్తున్నట్టుగా. అంటే ఆవిడ ఒక అమ్మ, ఒక దేవత, ఒక అమోఘమైనటువంటి శక్తి కలిగి ధన దీనితో ఆవిడ మనం పూజ చేసుకుంటే ఆ రూపకంగా మనకి ఐశ్వర్యాన్ని ఇస్తుంది అనేటటువంటి ఆలోచనతో అమ్మని పూజిస్తూ ఉంటాం. ఇవి ఒక్కటి మాత్రమే ప్రామాణికం కాదు అమ్మకి, అస్సలైనది సౌభాగ్యం. అసలైన లక్ష్మి అంటే ఏమిటి అంటే స్త్రీలకి సౌభాగ్యం. నిజానికి చెప్పాలంటే పురుషులకి కూడా అదే. పురుషులకి భార్య ఉండాలి కదా, సౌభాగ్యమే కదా అది. అలాగే స్త్రీలకి కూడా భర్త ఉండాలి. దీనికోసం మనము ఖచ్చితంగా పసుపు కుంకాలతో పూజ చేస్తాం. లక్ష్మి అనంగానే పసుపు కుంకాలే గుర్తొస్తాయి, పువ్వులే గుర్తొస్తాయి. పసుపు కుంకాలు పూలతోనే ఏ అమ్మవారిని పూజించినా అందులోని అంతరార్థం ఏమిటి? ఐశ్వర్యం కావాలని, సౌభాగ్యం కావాలని, సంతానం కావాలని, కుటుంబం వృద్ధి చెందాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మా కుటుంబం అంతా ఉండాలని. ఇందుకు గాను ప్రతీకగా మనము లక్ష్మీ అమ్మవారిని పూజ చేస్తాము. ఇతర ఏ దైవతాలని పూజ చేసినా కూడా పసుపు కుంకుమతో పూజ చేయడం అనేది చాలా చాలా ప్రసిద్ధి అన్నమాట. ఈ అమ్మవారి దసరా నవరాత్రులలో లక్ష్మీ అమ్మవారి అవతారం కూడా తప్పనిసరిగా మనం వేసుకుంటామండి. వేసుకుని లక్ష్మికి ఇష్టమైనది పాయసం.
కాబట్టి తప్పనిసరిగా పాయసం చేసి నైవేద్యం పెడతాము. ఎరుపు రంగు అంటే అమ్మకి చాలా ఇష్టం. ఎరుపు రంగు ఖచ్చితంగా కడతాము.
ఎరుపు రంగు చీరని మనం
అలాగే ఆకుపచ్చ అంటే కూడా చాలా ఇష్టంగా ఉంటుంది. ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని కూడా అమ్మకి ధరింపజేస్తాము. అమ్మ ఆశీస్సులు తీసుకోవాలి. లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం ప్రతి వారి మీద ఉండాలి. బ్రతకాలి కదా ముందర.
అవును అవును.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.